Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వారాంతపు దినమున వేకువనే రీతిగా ప్రభు సన్నిధిని ఘనపరిచే చక్కటి అవకాశం మనందరికీ ఇచ్చారు. బట్టి ఆయన ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి స్తుతులు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా యేసయ్య పరిశుద్ధ నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాసులు కండి, ప్రభువుని స్తుతించి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకొనండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాసులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ తిమోతి వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదువుతా ఉన్నాను. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనే ఇచ్చెను గాని పిరుకుతనము గల ఆత్మనియలేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మనందరి కొరకు దీవించును గాక. తల వంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడా, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మరొక వారాంతపు దినము మీ పాద సముఖములో వేకువనే మేము ఉండడానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుతూ మమ్మును ఈ కార్యక్రమం వీక్షిస్తున్న బిడ్డలను మీరు దీవిస్తున్నందుకే స్తోత్రాలు. ఈ దినము కూడా అటు వీరికి నడిపిస్తారని విశ్వసిస్తూ మహిమ మీకు చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థన అడుగుతున్నా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో పౌలు భక్తుడు తిమోతికి రెండవ లేఖ రాస్తూ భయపడుతూ విశ్వాసములో వెనుకకు తగ్గిపోతున్నటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్న వారిని, విశ్వాసులను ప్రోత్సహించేటువంటి లేక బలపరిచేటువంటి శ్రేష్టమైన మాట ఇది.
దేవుడు మనకి శక్తినిచ్చాడు, ప్రేమనిచ్చాడు, నిగ్రహము గల ఆత్మనిచ్చాడు. కానీ నీవు నేను పిరికివారిగా పారిపోవాలని ఆయన ఎప్పుడు కూడా కోరుకోలేదు. అలాంటి ఉద్దేశాన్ని ఆయన ఏమాత్రం కూడా కలిగి లేడు. చూడండి, భయము అందరికీ ఉంటుంది. గత దినాలు మనం ధ్యానం చేసిన ఉపయోగకరమైన భయం అని. అయితే ఆ భయానికి మరణించాలనేది ఈరోజు వాక్య సందేశంలోని ముఖ్య పాఠం. యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికి నమ్మక ద్రోహి అయినటువంటి ఇస్కరియోతు యూదా ద్వారా నడిపించబడినటువంటి ఒక గొప్ప జన సమూహము అక్కడికి వచ్చింది. యేసయ్య దగ్గరికి కత్తులతో వచ్చారు, గుడ్డలతో వచ్చారు. ఎప్పుడైతే ఆ సంఘటన ఏర్పడిందో ఆ పరిస్థితులను చూసి శిష్యులందరూ కూడా ప్రభువారిని విడిచిపెట్టి పారిపోయారు. ఒక యవనస్తుడట బట్టలు సహితం విడిచిపెట్టి దిగంబరుడుగా పారిపోయాడట. బైబిల్లో రాయబడలేదేమో బహుశా. నేను మత్తయి సువార్తలు మనం చూస్తే 26 అధ్యాయం 56 వచనంలో మార్కు సువార్తలో మాటలున్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము సింహం వల్లే ధైర్యంగా నిలబడి, మీరు ఎదుగుతున్న వ్యక్తిని నేనే ఆయన అని చెప్పేసి చెప్పాడు, ప్రకటించాడు. ఎంత గొప్ప ధైర్యం చూడండి. అంటే భయమునకు ఏమాత్రం కూడా ఆయన తావు ఇవ్వలేదు. నేనే, రండి, నన్ను నా కోసం కదా వచ్చారు మీరు, ఇదిగో మీరు ఎదుగుతున్న మనిషిని నేను. చూడండి, యేసయ్యని పట్టుకున్న తర్వాత పేతురు భక్తుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరగనని చెప్పి ముమ్మారు తనను తాను శపించుకోవడానికి మొదలు పెట్టాడు. అది గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు చూపినటువంటి నిర్భయానికి గల రహస్యం ఏమిటి అని కనుక మనం ఆలోచన చేస్తే, ఆయన ప్రార్థన ద్వారా తను తాను తగిన రీతిగా సిద్ధపరచుకున్నాడు. ఆయన తెలుసు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో, తండ్రి సంకల్పం ఏంటో, తండ్రి ఉద్దేశము ఏమై ఉన్నదో అంతా ఎరిగి ఉండి తగిన సిద్ధపాటు కలిగి అన్నీ కూడా సిద్ధపరచుకుని ఇక్కడికి ఆయన వచ్చాడు. ఆయన బలహీనమైన శరీరాన్ని వశపరచుకోవడానికి తన సిద్ధమైన ఆత్మను బలపరుచుకున్నాడు. అందుకే మాట పిరికితనము గల ఆత్మ కాదు మనది. అయితే ఆ విషయంలో, అంటే ఆత్మను సిద్ధం చేసుకునే విషయంలో శిష్యులు విఫలమయ్యారు. కారణం ఏంటంటారా, ప్రభువారు గెత్సెమనేలో ప్రార్థన చేసినప్పుడు వారు శిష్యులు ప్రార్థించిన బదులుగా గురకలు వేసి నిద్రపోయారట. సాక్ష్యం ఇవ్వడంలో మన బలహీనతకు మూల కారణాలు చాలా ఉన్నాయి. అందులో మోకాళ్ళను ప్రార్థించడంలో విఫలమయ్యేటువంటి పరిస్థితి.
ఆదిమ సంఘము ప్రార్థనా కాలాన్ని లేక ప్రార్థనా సమయాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయలేదు. కాబట్టి వారికి ఎదురైన బెదిరింపులు కానీ లేకపోతే ఇంకా రకరకాల వాటన్నింటినీ కూడా వాళ్ళు లొంగిపోలేదు. పౌలు వంటి సాహసవంతులైన అపోస్తలులు కూడా సహితము ధైర్యం కొరకు దేవుని ప్రజలకు విజ్ఞాపనలను వాళ్ళు పదే పదే కోరుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారిపై ఉన్నటువంటి ఆత్మాభిషేకం అనేది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ధైర్యానికి మరొక రహస్యం. కనుక ఉదయకాల సమయంలో ఒకవేళ చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు, చిన్నపాటి కురుంగుపై పరిస్థితులు పిరికివాడిలాగా పిరికివారి వాళ్ళు పారిపోతున్నామేమో, దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. క్రీస్తు ప్రభు వారు ఒక్కడే చంపడానికి వచ్చారు. వాళ్ళు వాస్తవానికి ఏదో మాట్లాడడానికో బెదిరించడానికో కాదు, చంపేయడానికి పట్టుకుని తీసుకోవాలి, ఈడ్చుకుపోవడానికి వచ్చారు. అయినా కూడా ప్రభువారు ధైర్యంగా నిలబడి నేనే ఆయన, అలాంటి ధైర్యం నేను అంటే భయానికి మరణించారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆ దేవుడు ఇచ్చినటువంటి ఆ ధైర్యము గల ఆత్మ, శ్రేష్టమైన ఆత్మ నడిపింపులో మనం ముందు కొనసాగాలని తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు దీవించును కాక. తలలు వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన వందనాలు నా తండ్రి, మీకే స్తుతులు చెల్లించి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మరొక వారాంత దినములో వేకువని మేము ఉండడానికి కృపనిచ్చి చక్కటి మాటలు వినిపింపజేసిన స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డలు పాలుపంచులు అవుతున్నారు. మరింతగా బలపరిచి మీరు మహిమ పొందండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును కాక. ఆమేన్.